Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, మీరు వెళ్లే ముందు ఒక్కసారి ఈ వీడియోను చూసుకుని వెళ్ళండి. కులమున్ రాజ్యమున్ ఈ పద్యం యొక్క ప్రతిపదార్థము, తెలంగాణము ఈ పద్యం యొక్క ప్రతిపదార్థం రాసు చూసుకుని వెళ్ళండి. ఇక్కడ ఊరురం జనులెల్లా ఈ పద్యం యొక్క ప్రతిపదార్థము, పొత్తంపైన కడునేర్పుతో హితము ఈ దీని యొక్క ప్రతిపదార్థము, వేద పురాణ శాస్త్ర పదవి దీని యొక్క ప్రతిపదార్థము, అనవుడు దీని యొక్క ప్రతిపదార్థము, నీయొడిలోన దీని యొక్క ప్రతిపదార్థం, కఠంబగు విష్ణు మాధవి దీని యొక్క ప్రతిపదార్థం మీరు చూసుకుని వెళ్ళండి. ఒకసారి ప్రశ్నలు చూసుకుని వెళ్ళినట్లయితే దానశీలం పాఠ్యాంశ కవిని గురించి రాయండి. మనవరాలి మాట విని తాతయ్య ఎందుకు అబ్బురపడ్డాడు? నాడు నేడు తెలంగాణ మోడలేదు శత్రువుల దొంగదాడికి అని కవి దాశరథి అనడంలో ఉద్దేశం ఏమై ఉండొచ్చు? చెరువుల ప్రాముఖ్యత ఏమిటి? ఇవి షార్ట్ ఆన్సర్స్. అదేవిధంగా ఇంకా కొన్ని ఇక్కడ చూడండి. చదువు మానవుని జీవిత వికాసానికి బాటలు వేస్తుంది ఎలా చెప్పగలవు? అలిశెట్టి ప్రభాకర్ గురించి రాయండి. సిరి లేకున్నా పండితులు ఎప్పుడు ప్రకాశిస్తారో తెలపండి. సంపాదకీయాలు పత్రికల్లో ఎందుకు రాస్తారు? ఇవి కూడా చూసుకుని వెళ్ళండి. అదేవిధంగా ఇంక కొన్ని ప్రశ్నలకు వచ్చినట్లయితే జీవన భాష్యం ఇది ఆల్రెడీ వచ్చినట్లుంది, మళ్ళీ చూసుకోండి. నాటి తెలంగాణలో కూడా తెలుగు భాష ఉచ్చస్థితిలో ఉందని ఎట్లా చెప్పగలరు? ఆకలి దప్పికలు కోపానికి కారణాలు అని మీరు ఎట్లా సమర్థిస్తారు? తెలంగాణ పరకుబలు అంటే ఏమి? కొన్ని ఉదాహరణలు రాయండి. అదేవిధంగా చివరిసారిగా ఇంకా కొన్ని ప్రశ్నలు చూడండి. ఇక్కడ వీర తెలంగాణ పాఠ్యభాగ రచయిత గురించి, నగరంలో మనిషి జీవన విధానం గురించి మీ అభిప్రాయం తెలపండి. మనుషులలో పదుగురు కూడితే ఒక ఊరు అవుతుంది అనే సినారు ఎందుకన్నాడు? గోల్కొండ పాఠశాల సాహిత్య పోషకాలనడానికి కారణమేమి ఉంటుంది? ఇంకా కొన్ని ప్రశ్నలు చూడండి. మీ గ్రామంలో ప్రకృతి లేదా మీ ఊరి ప్రత్యేకత గురించి రాయండి. కప్పగంతులు లక్ష్మణ శాస్త్రి గారి రచయిత గారు స్థానికులుగా ఎందుకు భావించారు రాయండి. నగర జీవితం భా పాఠ్యభాగ రచయిత గురించి రాయండి. పత్రికల్లో సంపాదించిన సాధారణ వార్తాంశాల మధ్య విధం ఏమిటి? లాంగ్ ఆన్సర్స్. వీర తెలంగాణ పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో, దానగుణం గల వ్యక్తుల వల్ల ఈ సమాజం మెరుగైన స్థితిలో చేరుతుందని, అదేవిధంగా సంపాదకీయాలు సమకాలీన అంశాలను ప్రతిబింబిస్తాయి, దీన్ని సమర్థించు రాయండి. భాగ్యరెడ్డి వర్మ ఆది హిందువుల బిందువుల కోసం చేసిన కృషి, భారతీయ జీవన విధానాన్ని రామాయణం మార్గదర్శకం నిరూపించ నిరూపించండి. సీతారాముల దండకారణ్యం వాస వృత్తాంతాన్ని తెలపండి. గోల్కొండ పట్టణంలోని అందచందాలను వచన కవిత రూపం రాయండి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు వంటి పర్యావరణ పరిరక్షణ చెట్ల ఆవశ్యకత వివరిస్తూ ఒక కరపత్రం రూపొందించండి.
ఇంకొక ప్రశ్నలు చూడండి. కోపం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి రాయండి. దానగుణం పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటలు రాయండి. ఇది విన్నప్పుడల్లా నేను రెండు ప్రశ్నలు వేసుకుంటాను. ఏ తెలుగు, ఎక్కడ తెలుగు అని మాటలను సదాశివ గారు అనడం వెనుక కారణం ఏమై ఉంటుందో విశ్లేషించండి. మెతుకును చూసి అన్నం ఉడుకుతుందో లేదో చెప్పవచ్చు. అట్లే పుస్తకాల పరిచయం వ్యాసాన్ని లేదా సమీక్ష చదివితే కూడా ఆ పుస్తకం గురించి అమూలగ్రంగా అర్థం చేసుకోవచ్చు. ఎట్లా రాయండి. రావణ లక్ష్మణ విశ్వామిత్రుల యాగాన్ని రక్షించిన వృత్తాంతాన్ని తెలపండి. అన్నదమ్ముల అనుబంధానికి రామలక్ష్మణుల చిహ్నం సమర్థించండి. నీవు చదివిన ఒక కథ గురించి నీ మిత్రునికి లేఖ. మీ ప్రాధాన్యత విద్యాభ్యాసం జీవితంలో మీరు మర్చిపోలేని జ్ఞాపకాలను ఒక వ్యాసంగా రాయండి. ఈ ప్రశ్నలు ఒకసారి చూసుకుని వెళ్ళండి. All the best.